దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ తో ఏపీలో ఇవాళ రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటోంది వాతావరణ శాఖ. నెల్లూరు జిల్లాలో ఇప్పటికే ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. చెన్నై కోల్కతా జాతీయ రహదారిపైకి వర్షపు నీరు చేరింది. వెంకటాచలం దగ్గర హైవేపై నీరు రావడంతో వాహనాలు నిలిచిపోయాయి. కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించిపోయింది. కోస్తా రాయలసీమకి మరో 2 రోజులు వర్ష సూచన జారీ అయింది. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లాలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. తీరం వెంబడి గంటకు 35 నుంచి 45 కిలోమీటర్ల మేర గాలులు వీచే అవకాశాలు కనిపిస్తున్నాయి. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి మురళి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మురళి, దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ ప్రధానంగా ఏపీలో ఉన్నటువంటి ఏ ఏ ప్రాంతాలు ఎక్కువగా కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి? దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఎలాంటి జాగ్రత్త చర్యలు చేపడుతోంది?
అంటే 3 రోజుల నుంచి కూడా నెల్లూరు జిల్లాకు అతి భారీ వర్షాలు కురిసేటువంటి హెచ్చరిక ఉన్నప్పటికీ అది తీరం దాటిన తర్వాత అల్పపీడనంగా బలహీనపడి తీరం దాటిన తర్వాత దాని ప్రభావం అనేది ఎక్కువగా కనబడుతోంది. రాత్రి నుంచి అతి భారీ వర్షపాతం అనేది నమోదైంది. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా నిన్నటి నుంచి కూడా ఆ తీరం దాదాపు అర్ధరాత్రి 12 గంటలకు తీరం దాటితే సో ఆ సమయం నుంచే భారీ వర్షపాతం అనేది నమోదైంది. ఎక్కడికెక్కడ చెరువులు ఇప్పటికంటే గడిచినటువంటి 20 రోజుల క్రితం కురిసినటువంటి భారీ వర్షాలకు ఎక్కడికక్కడ చెరువులన్నీ కూడా నిండిపోయాయి. అయితే ఇప్పుడు కురిసినటువంటి ఈ వర్షానికి ఆ చెరువులు నిండి రోడ్లపైకి అలాగే లోతట్టు ప్రాంతాల్లోకి ఈ వర్షపు నీరు చేరడంతో ఈ విధంగా మనం చూస్తూ ఉన్నాం. చెన్నై కలకత్తా జాతీయ రహదారిపై చెముడుగుంట వద్ద ఉన్నాం ప్రస్తుతం. సో ఇదే విధంగా గూడూరు వరకు కూడా మధ్యలో 3 చోట్ల వరద నీరు అనేది, వర్షపు నీరు అనేది హైవే పైకి చేరడంతో ఎక్కడికక్కడ వాహనాల రాకపోకలకు పూర్తిగా కూడా ఇబ్బందిగా మారినటువంటి పరిస్థితి. రాత్రి నుంచి అయితే తెల్లవారుజామున ఇక్కడ పూర్తిగా ట్రాఫిక్ అయితే స్తంభించింది. సో వన్ వే చేసి పోలీసులు వాహనాలన్నీ కూడా ఇక్కడ నుంచి పంపించేటువంటి ఏర్పాట్లు చేశారు. ఆ తర్వాత కొద్దిసేపటి క్రితం జేసీబీల సాయంతో ఈ కాలువల ద్వారా ఈ నీటిని ఇక్కడి నుంచి మళ్లించడంతో ఇప్పుడిప్పుడే వాహనాలు రెండు వైపులా కూడా వెళుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. సో అలాగే ఈ వెంకటాచలం వద్ద అలాగే మనుబోలు వద్ద కూడా హైవేపై ఎక్కడికక్కడ భారీగా వరద నీరు అనేది చేరింది. దీంతో వాహన రాకపోకలకు ఇబ్బందిగా మారినటువంటి పరిస్థితి. ఈ చెరువుల నుంచి సో ఇటువైపుగా మనకు చెముడుగుంట చెరువు ఉంది. ఆ చెరువు నిండిన తర్వాత ఈ వర్షపు నీరు ఈ విధంగా ఇక్కడికి చేరి హైవేపై ఈ విధంగా ఈ వర్షపు నీరు అనేది చేరడంతో ట్రాఫిక్ పూర్తిగా అంతరాయంగా మారింది. అయితే మరొక 48 గంటల పాటు ఇది తీరం దాటిన తర్వాత 48 గంటల పాటు చెన్నైతో పాటు కాంచీపురం ఆనుకుని ఉన్నటువంటి నెల్లూరు జిల్లాపై ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే తిరుపతి జిల్లాపై కూడా భారీ వర్షం అనేది ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరొక 48 గంటల పాటు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలంటూ ఇప్పటికే జలాశయాలన్నీ కూడా నిండినటువంటి పరిస్థితి ఉంటుందో సో అవన్నీ కూడా గండిపడేటువంటి అవకాశం ఉంటే ముందుగానే నీటిని బయటికి పంపించేటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సో ఇవాళ రేపు కూడా భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నట్టు హెచ్చరికలు అయితే మాత్రం ప్రస్తుతానికి కొనసాగుతున్నాయి.
Right, thank you Murali, thanks for the updates.